కాపాడండి మార్కాపురం జిల్లా హాస్పిటల్ని. కొనసాగించాలి జిల్లా ఆసుపత్రి డాక్టర్లు సిబ్బందిని. కొనసాగించాలి జిల్లా హాస్పిటల్ డాక్టర్లను సిబ్బందిని. కొనసాగించాలి డాక్టర్లను సిబ్బందిని. కొనసాగించాలి జిల్లా హాస్పిటల్ డాక్టర్లను సిబ్బందిని. మానుకోవాలి డాక్టర్ల బదిలీలను, డాక్టర్ల బదిలీలను, డాక్టర్ల బదిలీలను.
నిలుపుదల చేయాలి డాక్టర్ల బదిలీలను. నిలుపుదల చేయాలి డాక్టర్ల బదిలీలను. నిలుపుదల చేయాలి డాక్టర్ల బదిలీలను. కాపాడండి మార్కాపురం ప్రభుత్వ ఆసుపత్రిని. ప్రైవేట్ పరం కాకుండా కాపాడండి ప్రభుత్వ హాస్పిటల్ని, ప్రభుత్వ హాస్పిటల్ని.
ప్రకాశం జిల్లాలో అత్యంత వెనుకబడిన ప్రాంతం మార్కాపురం పరిసర ప్రాంతాలనే దాంట్లో సందేహం లేదు. ఈ ప్రాంత ప్రజలకి ఏదైనా వ్యాధులు, అనారోగ్యం వస్తే, ఇబ్బందులు వస్తే గుంటూరు, కర్నూలు, ఒంగోలుకు పరిగెత్తాల్సినటువంటి ఒక దయనీయమైనటువంటి పరిస్థితి ఈ ప్రాంతంలో నెలకొంది. వీటన్నిటికీ పరిష్కారం మార్కాపురం మెడికల్ కాలేజీ నిర్మాణమే. గత ప్రభుత్వం ఒక మంచి ఉద్దేశం.